ఈరోజు నుంచి నేనైతే డైలీ సిరీస్ తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఒక రోజులో నేను మొత్తం ఏం చేస్తున్నా అనేది డైలీ వ్లాగ్స్ లాగా ఓ షార్ట్ రూపంలో అయినా మీకు తెలియజేస్తా. ఏమంటారు అనేది కామెంట్ చేయండి. హలో నమస్తే అందరికీ, welcome to Naveen Agri Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన యుద్ధం అయితే మొదలైందనమాట. ఇక పొలాలు దున్నడం స్టార్ట్ చేయాలి. ఇక ఈ రోజుతో స్టార్ట్ చేస్తున్నాం. మనది ఒక 4 ఎకరాల వరకు డ్రమ్ సీడ్ చేస్తున్నాం అనమాట. ఇదైతే పొలం అయితే పట్టింది, దీన్ని అయితే దున్నాలన్నమాట ఈరోజు. ఇక డ్రమ్ సీడ్కి ఎట్లా ఎట్లా చేస్తాం ఏందనేది మొత్తం మీకు వివరంగా వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటా. ఈరోజు నుంచి నేనైతే డైలీ సిరీస్ తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఒక రోజులో నేను మొత్తం ఏం చేస్తున్నా అనేది డైలీ వ్లాగ్స్ లాగా ఓ షార్ట్ రూపంలో అయినా మీకు తెలియజేస్తా. ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక మన బండికి ఆఫీస్లో అయితే ఎక్కించుకుందాం. రీసెంట్గా మన దానికి లైట్లు అయితే తిరిగిపోయి ఉండే, ఇదైతే మొత్తం కొత్త ఎల్ఈడి వేయించిన అనమాట. ఇక మనం అయితే ఆఫీస్లో అయితే ఎక్కించుకుందాం ఇప్పుడు. సో గైస్, నేనైతే వీడియో ఒక దగ్గర ఫిక్స్ చేసిన అనమాట. ఇక మనకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని చెప్పి ఒక దగ్గర పెట్టిన. ఇక మనం అయితే వీల్స్లో అయితే ఎక్కించుకుందాం. ఒక్కడిని ఎక్కించుకోవాలి తప్పదు. ఇక ఇవి ఒక్కడున్నప్పుడు అయితే ఇట్లా ఎక్కించుకుంటా అనమాట. నేనైతే ఇందులో ఉండి డైరెక్ట్ లేపేసుకుంటా. ఇక ఇట్లా ఇట్లా ఒక్కలో ఉన్నప్పుడు ఇట్లా తిప్పలు పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ పొలం మనదే కాబట్టి ఇక మనం ఒక్కళ్ళే ఎక్కించుకోవాలి. నాన్న ఉండే కానీ నాన్న ఎర్జెన్సీకి వాటర్ కడుతున్నా అని చెప్పిన కదా, ఆడికైతే వెళ్ళిండు అనమాట. అండి నేను ఎవరు లేని పరిస్థితులు ఎక్కించుకుంటా, ఎవరు కూడా ఇట్లా ఎక్కించుకోకండి, ఎందుకంటే కొంచెం ఇబ్బందులు అయితే కొంచెం బాడీ పెయిన్స్, నడువులు పట్టుకోవడం ఇట్లా అయిద్ది అనమాట. ఇక అయితే ఇదైతే ఎక్కించేసినాం, అవతలు కూడా ఎక్కించుకుందాం. ఇక మీకు ల్యాగ్ అయిద్ది అనమాట. ఇక అది కూడా ఎక్కించినాక వీడియో మీకు చూడడానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అది అయితే సో గైస్ విల్సులు అయితే ఎక్కించిన అనమాట. ఇక ఇప్పుడైతే దున్నాలి. ఇక ఉంది ఇంకో వేరే దగ్గర కూడా నార్మల్ దున్నాలి రెండు, అక్కడ కూడా వెళ్ళాలి. ఇక ఈరోజు మొత్తం దున్నుడు పనే ఉంది. ఇక మొత్తం ఫుల్ వీడియోలో వాచ్ చేయండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఏం చేస్తున్నా ఏందనేది చూపిస్తా.
సో ఇక వీడియో అయితే ఒక దగ్గర పెట్టినా, మనం అయితే ఇక దుందాం. కొంతసేపు వరకు మీకు ఎట్లా దున్నుతున్నాయి అనేది మీరు చూడడానికి. ఈసారి పొలాలల్లో బండి పోవడం కష్టంగానే ఉంది, ఎందుకంటే మొత్తం చైన్ ట్రాక్ నడిచింది ఈసారి. కథం అమ్మా దిగబడ్డది దిగబడ్డది. మొత్తం చైన్ ట్రాక్ నడిచింది ఈసారి ఇందులో, అందుకనే బండి పోవట్లేదు అనమాట. చిన్న ఒక కట్ట అయితే తీసుకోవాలి, తిప్పలు పడాలి అమ్మ. ఏందో ఈ పొలాలు ఏందో, దీనికి వెళ్తుండొచ్చు, కొంచెం పట్టు దొరకట్లేదు. దీనికి వేసుకునే చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఫస్టే ఇదే వస్తా, ఆగమే వస్తుంది. కట్టెకు కూడా వెళ్ళట్లేదు ఈ అమ్మాయి. ఈసారి పొలాలే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి వర్షాల వల్ల. చైన్ ట్రాకులు నడిచి అమ్మ ఇదే బాధ ఉంటుంది. చైన్ ట్రాకులు నడిస్తే ఇదే బాధ ఉంటుంది ఎప్పుడు. ఒకసారి.
సో గైస్ మొత్తం అయితే దున్నడం అయితే అయిపోయింది. ఇక పెద్ద మడి కూడా దున్నేసిన. ఇక అది గుంజేటప్పుడు వీడియో తీసే వాళ్ళు లేకుండే, ఇక అంతా మంచిగా రావట్లేదు, ఇబ్బంది అవుతుందని ఇక వీడియో తీయలేదు అనమాట. మొత్తానికి అయితే వెళ్ళింది. సో గైస్ మొత్తానికి అయితే అయిపోయింది. ఈ పెద్ద మడి దున్నేసిన, ఈ బిల్ల కూడా దున్నేసిన. ఈ బిల్లల ఎట్లా దిగబడ్డది దాని కథ చూద్దాం ఒకసారి. గుంట ఏమైందంటే ఇంతకుముందు ఆడ పైప్ బలిగి ఉండే, ఇసుంట కొంచెం మలిగింది, మరి ఆడెట్ట గుంట అయింది అనేది తెలియదు అనమాట. అందుకనే వ్యవస్థ ఈసారి ట్రాక్ బండి నడిచి మొత్తం ఘోరంగా అయింది పొలాలు. ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటే, ఘోరంగా ఆకలి అవుతుంది, పోయి తినాలి ఫస్ట్ అయితే. మనమైతే ముఖం కడుక్కొని వెళ్దాం. ఇగో ఇక్కడనే అనమాట, ఇదే ఈ గుంటనే. ఈ గుంటల కొంచెం అది లూజ్ లూజ్ అయింది, ట్రాక్ బండి లోపలికి పోయిందట కొంచెం. నేను అప్పుడు లేను, ఇక్కడ దిగబడ్డప్పుడు ట్రాక్ బండి దిగబడ్డది, నాకు తెలియక నేను వచ్చి అలా పోయినా అనమాట. ఇక అదైతే అట్లా అయిపోయింది. ఇక ఎట్లయినా తిప్పలవాడి తీసినాం అనమాట. ఇక మొత్తం అయితే దున్నేసినాం. ఇది కూడా ఇచ్చిపెట్టలే, కొంచెం దీని చుట్టూ ఉంది. ఇట్లా ఉంటాయి బాధలు. టైం ఇప్పుడు వచ్చేసి 12 అవుతుంది, ఇంకా అన్నం తినలే. పొద్దుగాల చాయ్ తాగి వచ్చిన. చలో బాయ్ బాయ్, మళ్ళీ అక్కడ పోయినాక కలుద్దాం. విల్చి లేపుకొని అక్కడ పోవాలి ఆ పొలం దగ్గరికి. చలో.
సో గైస్, నేను నార్మల్ దున్నాలని చెప్పిన కదా, ఇక్కడ వేరే దగ్గర ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 4 ఎకరాల వరకు అయితే దున్నినా అనమాట. ఒక 4 ఎకరాల నారుమందం, దానికి 4 ఎకరాలకి నారు పోస్తున్నాం ఇక్కడ. అక్కడైతే డ్రమ్ సీడ్ చేస్తున్నాం, నిన్న దున్నింది ఆ పెద్ద మడి. ఇక ఇదనమాట. ఇక మీ సపోర్ట్ అయితే కావాలన్నమాట. నేనైతే డైలీ సిరీస్ తీద్దాం అనుకుంటున్నా, ఏమంటారు అనేది కామెంట్ చేయండి, తీయమంటారా వద్దంటారా. ఇక ఇక్కడ వచ్చేసి మనం ఏం సీడ్ వాడుతున్నాం ఏందనేది ఆ రోజు నారు పోస్తాం కదా, ఆ రోజు అలికే రోజు చెప్తా అనమాట. Okay, bye bye, signing off.